హరి ఓం సత్యనారాయణ స్వామి భగవాన్ కీ జై. వైశాఖ మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చాలా శ్రేష్టమైంది. ఎందుకంటే మాఘే మాదేవేసి కార్తీకేన శుభే దినే అని మనకు సత్యనారాయణ స్వామి వ్రతకథలో చెప్పి ఉన్నది. అటువంటి గొప్పనైనటువంటి సత్యనారాయణ స్వామి వ్రతకథ నైమిషారణ్యంలో సూత మహాముని ద్వారా మనందరికీ విశదపరిచింది. అటువంటి గొప్పనైనటువంటి సత్యనారాయణ స్వామి వ్రతం అందరూ కూడా ఈ వైశాఖ మాసంలో మిగిలిన పదిహేను రోజులలో వీలైతే చేసుకోవాలని కూడా కోరుకుంటూ సత్యనారాయణ స్వామి యొక్క మంగళహారతి మనం తెలుసుకుందాం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని గొలచే హారతులీరమ్మా, మనసారా స్వామిని గొలిచే హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూచిన వారికి చూచిన ఫలము, స్వామిని పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తెరించునట. శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని గొలచే హారతులీరమ్మా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమగు సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్య నారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని గొలిచే హారతులీరమ్మా, మనసారా స్వామిని గొలిచే హారతులీరమ్మా.